ఈ డిష్.
ఏమండి, మీ పాస్పోర్ట్ ఈ బ్యాగ్లో పెడుతున్నాను.
అమ్మా, పచ్చళ్ళు ఎందుకే?
అక్కడ దుబాయ్లో అమ్మ చేసిన పచ్చళ్ళు దొరకవురా.
సరేనమ్మా. అవును, దుబాయ్ వెళ్తే ఎలాగా 3 సంవత్సరాల వరకు రాను. ఒకసారి ఇల్లు వచ్చేస్తే. జోష్నా, మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత ఎప్పుడో వస్తాను. లాస్ట్ సారి ఒకసారి మా ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చేస్తాను, బాగోదు కదా.
సరేనండి, జాగ్రత్తగా వెళ్ళండి.
సరే.
బాగా ఎంజాయ్ చేశారండి?
చేశాను.
అదేంటండి మెడలో చైను బ్రాస్లెట్ ఏమయ్యాయి?
అది వచ్చేదారిలో ఎవరో బైక్ ఆపి కత్తి చూపించి బ్రాస్లెట్ చైన్ తీసుకున్నారే.
అవునా, మీకేం కాలేదు కదండి?
ఏం కాలేదు.
రండి కూర్చోండి, ముందు కొంచెం వాటర్ తాగండి. ఆ దేవుడి దయ వల్ల మీకేం అవ్వలేదండి.
సరే, ఇంక నేను వెళ్తా.
సరే.
ఇదేంటి రావట్లేదు?
అది రాదు.
ఏ ఎందుకు రాదే?
బయట మా వాళ్ళు లాక్ వేసారు.
ఏం మాట్లాడుతున్నావే అసలు? లాకెట్ ఏంటి?
లేకపోతే నువ్వు దుబాయ్ వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి?
ఏంటి ఎక్కువ చేస్తున్నావా?
వదలరా, బయట మా వాళ్ళకి ఫోన్ చేయమంటావా?
ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
అవును, బ్లాక్మెయిల్ చేస్తున్నా.
ఏం కావాలి నీకు?
గోల్డ్ అంతా అక్కడ పెట్టేసి వెళ్ళు.
ఏంటి గోల్డా?
మా వాళ్ళకి ఫోన్ చేయమంటావా? ఇంకా వెళ్ళు.
భార్య ఉంటుండగా పరాయి స్త్రీని కోరుకున్న ప్రతి ఒక్క మగవాడికి కర్మ రూపంలో ఎప్పటికైనా ఇలాంటి సంఘటన ఎదుర్కోవాల్సిందే. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, తెలుసుకోండి.